మనము ఈరోజు ఇంతమంది ఇక్కడ కులస్తులమంతా కలిసినాము. ఐక్యతకు ఇది ఒక సూచిక. అదేవిధంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర మహాసభ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో వడ్డెర్ల మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి రాష్ట్రంలోని వడ్డెర్లందరూ ఈ మహా సభకు రావాలని కోరుతున్నాం. అదేవిధంగా మన అజెండా ఎస్టీ జాబితాలో చేర్చాలని మొదటి డిమాండ్ ఎన్నో సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాము. రెండవది, మన రాష్ట్ర వడ్డెర ఫైనాన్స్ కార్పొరేషన్కు రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు బడ్జెట్ కేటాయించాలని మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అదేవిధంగా మైనింగ్, క్వారీ, నాపరాయి గనులలో కూడా దాదాపు ముప్పై శాతాన్ని వడ్డెర్లకు రిజర్వ్ చేయాలని కోరుచున్నాం. తర్వాత ఇంతకుముందు విజయభాస్కర్ రెడ్డి టైంలో వడ్డెర్లకు ఇరవై ఐదు శాతం నామినేషన్ లే నామినేషన్ పద్ధతిన డిపాజిట్ లేకుండా వర్కులు ఇచ్చేవాళ్ళు. ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లకు నామినేషన్ పద్ధతిన డిపాజిట్ లేకుండా రిజర్వ్ చేయాలని మనం కోరుతున్నాం. అదేవిధంగా డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్లో కూడా వడ్డెర కమ్యూనిటీకి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుచు ఇక్కడ చేరిన వడ్డెర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you for all. జై వడ్డెర.
మీ పేరన్నా?
నా పేరు బత్తుల సంజీవరాయుడు, జాతీయ బీసీల కార్యదర్శి.